హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను వచ్చి ఈ వీడియోలో చూపించబోయే రెసిపీ వచ్చి చింతపండు పులిహార అనమాట. చింతపండు పులిహార టేస్టీగా సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేసేయండి. ఫస్ట్ అయితే చింతపండుని నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా ఫస్ట్ అయితే పోపు పెట్టేసుకోవాలి. ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, అలాగే పచ్చెనగపప్పు, కొంచెం మినప్పప్పు, పల్లీలు, అలాగే కొంచెం జీడిపప్పు కూడా వేస్తున్నాను. ఇది ఆప్షనల్, మీ దగ్గర ఉంటేనే వేసుకోవచ్చు. ఈ పప్పులన్నీ మన దగ్గర ఉండేదాన్ని బట్టి వేసుకోవచ్చు అన్నమాట. వీటిల్లో ఏవి అవైలబుల్ ఉంటే అవి వేసుకోవచ్చు అండి. అలాగే ఎండుమిర్చి కూడా యాడ్ చేశాను. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ నేను చల్లమిరపకాయలు చూపిస్తున్నాను. మీ దగ్గర చల్లమిరపకాయలు ఉంటే చల్లమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఫస్టే చల్లమిరపకాయలు ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను, ఎందుకంటే పులిహోరలో చల్లమిరపకాయ నంచుకుంటే చాలా బాగుంటుంది. అలాగే కరేపాకు కూడా యాడ్ చేస్తున్నానండి. నా దగ్గర డ్రై కరేపాకు ఉంది, అందుకనే డ్రై కరేపాకు వేస్తున్నాను. చూసారు కదండి, ఈ విధంగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక గిన్నెలోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ అదే కడాయి స్టవ్ మీద పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్లో కొంచెం మిరియాలు, అలాగే పచ్చిమిర్చి, ఎండుమిర్చిని కూడా యాడ్ చేశానండి. మనం చేసుకునే క్వాంటిటీని బట్టి పచ్చిమిర్చి, ఎండుమిర్చి, మిరియాలు యాడ్ చేసుకోవాలన్నమాట. ఇవి ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా చింతపండు నానబెట్టుకున్నాం కదండి, అది గుజ్జు తీసి పెట్టుకోవాలన్నమాట. ఈ పోపులోనే కొంచెం పసుపు పొడి కూడా యాడ్ చేశాను. పసుపు పొడి యాడ్ చేసిన తర్వాత ఎక్కువసేపు ఫ్రై చేయకూడదండి. జస్ట్ ఒక 10 సెకండ్స్ ఫ్రై చేసేసుకొని చింతపండు గుజ్జునైతే వేసేసుకున్నాను. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జుని బాగా మరిగించుకోవాలన్నమాట. కొంచెం దగ్గర పడేంత వరకు మరిగించుకోవాలండి. ఈ చింతపండు గుజ్జులో కూడా కొంచెం పసుపు పొడి యాడ్ చేశాను. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుంటూ ఈ చింతపండు గుజ్జునంతా దగ్గర పడేంత వరకు మరిగించుకోవాలన్నమాట.
ఈ చింతపండు గుజ్జులోనే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నానండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే చిన్న బెల్లం ముక్క కూడా యాడ్ చేస్తున్నాను. ఈ చింతపండు పులిహోరకి ఇలా చిన్న బెల్లం ముక్క యాడ్ చేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. ఈ చింతపండు పులిహోరకి చింతపండుని పోపు పెట్టుకుంటాం కదండి, అప్పుడు ఇంగువగా నుండి ఇంగువ కూడా యాడ్ చేసుకుంటే ఇంకా మంచి టేస్ట్ వస్తుందన్నమాట. నేనైతే ఇంగువ యాడ్ చేయలేదండి. మీ దగ్గర ఇంగువ ఉంటే ఇంగువ కూడా పోపులో యాడ్ చేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఇలా దగ్గర పడినాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇలా రైస్ని పొడి పొడిగా చేసుకొని రైస్కి సరిపడా చింతపండు గుజ్జుని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు బాగా కలిపేసుకోవాలన్నమాట. అన్నంకి ఆ గుజ్జునంతా బాగా కలుపుకోవాలండి. ఆల్రెడీ చింతపండు గుజ్జులోనే సాల్ట్ వేసేసాను కాబట్టి ఒకవేళ సాల్ట్ సరిపోకపోతే ఇప్పుడు మళ్ళీ టేస్ట్ చూసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా చింతపండు గుజ్జునంతా రైస్ కలుపుకున్న తర్వాత ముందుగా పోపు పెట్టి పక్కన పెట్టేసుకున్నాం కదండి గిన్నెలో, ఆ పోపును కూడా కొంచెం యాడ్ చేసుకోవాలి. అంటే మనం తీసుకున్న రైస్కి సరిపడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ పోపును కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. అలాగే కొంచెం జీరా పౌడరు, కొంచెం మెంతులు ఆవాల పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర కానీ లేకపోతే సపరేట్గా మీరు ఒకేసారి మెంతులు, ఆవాలు, జీలకర్రని అలాగే కొంచెం మిరియాలు కూడా ఫ్రై చేసుకొని పొడి చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవి నా దగ్గర విడివిడిగా ఉన్నాయి కాబట్టి విడివిడిగా యాడ్ చేశాను అనమాట. ఈ విధంగా సింపుల్గా టేస్టీగా చింతపండు పులిహోర అయితే చేసేసుకోవచ్చండి. చాలా ఈజీగా అయిపోతుంది. మీరు కనుక నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you friends.